mahabharata యుద్ధం మొదలయ్యే ముందు కురుక్షేత్రం మొత్తం ఒకే ఒక్క శంఖనాదంతో మారుమోగిపోయింది. ఆ శబ్దానికి కౌరవ సైన్యం గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అదే శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న పాంచజన్యం. అయితే లోకాలనే భయపెట్టే ఈ దివ్యశంఖం కృష్ణుడికి ఎక్కడి నుండి వచ్చింది? దీని వెనుక సముద్రగర్భంలో దాగి ఉన్న ఒక రహస్య యుద్ధం ఉంది. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. ద్వాపరయుగంలో కంసుడి వధ తర్వాత krishna బలరాములు అవంతీనగరంలోని సాందీపని మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. అక్కడ కేవలం 64 రోజుల్లోనే 64 కళలను నేర్చుకున్నారు. విద్య పూర్తయ్యాక గురువుగారికి గురుదక్షిణ సమర్పించే సమయం వచ్చింది. కృష్ణుడు వినయంగా, గురుదేవా, మీకు గురుదక్షిణగా ఏం కావాలో కోరుకోండి అని అడిగాడు. అప్పుడు సాందీపని మహర్షి కన్నీళ్లతో ఒక అసాధ్యమైన కోరికను కోరాడు. krishna, కొన్నేళ్ల క్రితం ప్రభాస తీర్థంలో స్నానం చేస్తుండగా సముద్ర అలల ఉద్ధృతికి నా ఒక్కగానొక్క కొడుకు కొట్టుకుపోయాడు. చనిపోయిన నా బిడ్డను తిరిగి బతికించి తీసుకురావడమే నువ్వు నాకిచ్చే గురుదక్షిణ అని ప్రాధేయపడ్డాడు. గురువుగారి ఆజ్ఞ శిరసావహించి కృష్ణుడు సముద్రతీరానికి వెళ్ళాడు. సముద్రదేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుని, నా గురుపుత్రుడు ఏడి అని గద్దించాడు. అప్పుడు సముద్రుడు భయంతో, ప్రభూ, నా గర్భంలో పంచజనుడు అనే ఒక భయంకరమైన రాక్షసుడు ఉన్నాడు. వాడే ఆ బాలుణ్ణి మింగేశాడు అని చెప్పాడు. ఆ మాట వినగానే కృష్ణుడు అగ్నిపర్వతంలా సముద్రంలోకి దూకాడు. నీటి అడుగున ఒక భారీ శంఖం రూపంలో దాక్కున్న ఆ రాక్షసుణ్ణి బయటికి లాగాడు. వారి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. చివరికి కృష్ణుడు ఆ రాక్షసుణ్ణి చీల్చి చెండాడి వాడి శరీరాన్ని ఒక విజయ చిహ్నంగా మార్చేశాడు. అదే ఈ శంఖం. కాని ఆ రాక్షసుడి కడుపులో బాలుడు లేడు. వెంటనే కృష్ణుడు చేతిలో ఉన్న ఆ శంఖాన్ని పూరించి యమలోకానికి వెళ్ళాడు. ఆ పాంచజన్య శబ్దానికి నరకం మొత్తం కంపించిపోయింది. సాక్షాత్తు యమధర్మరాజే దిగివచ్చి కృష్ణుడికి నమస్కరించి గురువుగారి కొడుకును క్షేమంగా అప్పగించాడు. మృత్యువును జయించి కృష్ణుడు తన గురుదక్షిణను చెల్లించుకున్నాడు. ఆ రోజు పంచజనుడు అనే రాక్షసుడి అంతం నుండే ఈ పవిత్రమైన పాంచజన్యం ఉద్భవించింది. అధర్మాన్ని నాశనం చెయ్యడానికి కృష్ణుడు ఎప్పుడు సిద్ధమైనా ముందుగా వినిపించేది ఈ శంఖనాదమే. జై srikrishna.